నమస్తే, AV NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో స్థానిక జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పట్టణ కేంద్రానికి సంబంధించిన యువత వ్యాయామం కోసం లక్షలు వెచ్చించి క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని రోజుల వరకు ఆ క్రీడా ప్రాంగణంలో పట్టణానికి సంబంధించిన యువత ఉపయోగించుకుంటున్నప్పటికీ ఈ మధ్యకాలంలో పాఠశాల హెచ్ఎం ఆ క్రీడా ప్రాంగణంలోకి పోకుండా తాళం వేస్తున్నారని స్థానిక వాకర్స్ యువత ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి ఆ క్రీడా ప్రాంగణం గేటుకు వేసిన తాళాన్ని తీసి యువత క్రీడా ప్రాంగణాన్ని ఉపయోగించే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్వే అశోక్, పల్లె కుమార్, పైండ్ల రాజేష్, మంద యాకమల్లు, వీరితో పాటు వాకర్స్ యువత తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా విద్యార్థుల కోసం, అలాగే యువకుల కోసం, పిల్లల కోసం తెలంగాణ క్రీడా ప్రాంగణాలను ప్రతి ఊర్లోనూ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ఉద్దేశం యువకులు, పిల్లలు అందరూ కూడా ఆటలు ఆడుకొని ఆట విడుపుగా శారీరక వ్యాయామం పెంచుకోవడం కోసం ఉపయోగించుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ కొద్ది రోజులుగా దీని తెలంగాణ క్రీడా ప్రాంగణాన్ని మన తొర్రూరులో స్థానిక హై స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. కానీ స్థానికంగా ఉన్న హెచ్ఎం గారు దీన్ని చాలా రోజులుగా మూసివేసి విద్యార్థులకు, పిల్లలకు దీన్ని ఆడుకోవడానికి స్థలంగా ఉంచకుండా దాన్ని గేటుతో తాళాలు వేయడం జరుగుతుంది. మా డిమాండ్ ఏంటంటే కనీసం పిల్లలు, యువకులు, ముసలి వాళ్ళు కొంచెం వాకర్స్ ఇట్లా వాకింగ్ చేసుకోవడానికి వీలుగా లోపలికి నడవడానికి కనీసం వెహికల్స్ లోపలికి పోవడానికి కాకుండా కనీసం నడిచి లోపలికి పోయే విధంగానైనా వీలు కల్పించేలా చిన్న గేటు ఓపెన్ చేసి ఉంచాలని మేము కోరుతున్నాం. రోడ్డుకు అటువైపు ఇటువైపు రెండు వైపులు ఉన్న రెండు గేట్లలో ఒక గేటునైనా ఓపెన్ చేసి కనీసం ఫోర్ వీలర్స్ కాకపోయినా కూడా మనుషులు లోపలికి వెళ్ళే విధంగా ఏర్పాటు చేయడం ద్వారా పిల్లలు లోపలికి వెళ్ళి ఆడుకోవడానికి ఒక అవకాశం ఉంటుందని చెప్పేసి మేము ఈ విధంగా ఈ సందర్భంగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ విన్నపాన్ని మేము స్థానిక ఎంఈఓ గారికి మరియు DO గారికి తెలియజేయడానికి ఉంటున్నాం. వారు ఈ మా విన్నపాన్ని అంగీకరించి దీన్ని త్వరలో ఓపెన్ చేసే విధంగా స్థానిక అధికారులను ఆదేశిస్తారని మేము కోరుకుంటున్నాం.
చేపట్టినటువంటి క్రీడా ప్రాంగణాన్ని తొర్రూరు పట్టణంలో స్థానిక జెడ్పీ హై స్కూల్ ఆవరణలో ఏర్పాటు చేయడం జరిగింది. పట్టణంలో నడిబొడ్డునటువంటి ఈ ప్రాంగణం వల్ల అనేక మంది సాయంత్రం పూట వాకింగ్ కావచ్చు, ఉదయం పూట వాకింగ్, విద్యార్థులకు ఆట విడుపుగా ఉన్నది. కానీ స్థానిక హెచ్ఎం నిర్లక్ష్యం వలన దీనికి తాళం వేసి దీని వినియోగంలోకి రాకుండా నిరంకుశంగా వ్యవహరిస్తున్నాడు. దీనికి స్థానిక అధికారులు వెంటనే స్పందించి గేటుకు తాళం తీయించి అందరికీ ప్రజలకు ఉపయోగపడే విధంగా దీన్ని వాడుకలోకి తేవాలని మేము డిమాండ్ చేస్తాం.
తొర్రూరు పట్టణంలో ఉన్నటువంటి స్థానిక క్రీడా ప్రాంగణం ప్రతి ఒక్కరికి, అంటే పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు, యువకుల వరకు అందరికీ ఆడుకోవడానికి, మార్నింగ్ అండ్ ఈవినింగ్ వాకర్స్ అంటే వాకింగ్ చేయడానికి నిర్మించడం జరిగింది. ఇది అందరి కోసం నిర్మించడం జరిగింది. దీన్ని ఒక నిరంకుశంగా స్థానిక హై స్కూల్ హెచ్ఎం గారు దానికి లాక్ వేయడం జరుగుతుంది. ఫస్ట్ గేటుకు సెకండ్ గేటుకి రెండింటికి లాక్ వేయడం జరుగుతుంది. ఇది మంచి పద్ధతి కాదు. దీనికి సంబంధిత అధికారులు త్వరగా స్పందించి గేటు కనీసం దాంట్లోకి లోపలికి ఎంటర్ అయ్యే విధంగానన్నా గేటు ఓపెన్ చేపియాలని మా యొక్క డిమాండ్.
ప్రజలు ప్రతి ఒక్కరు కూడా గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా వాకింగ్ చేయడానికి ఉదయం కానీ సాయంత్రం కానీ రావడానికి జరుగుతుంది. ఈ మధ్య కాలంలో కూడా నెల రోజుల నుంచి కూడా ఓపెన్ చేయకుండా మొత్తం దీన్ని బందోబస్తు అక్కడ ఫస్ట్ గేట్ కానీ సెకండ్ గేట్ కానీ తాళం వేసి హెచ్ఎం గారికి ఈ పద్ధతి కానీ తాళం ఓపెన్ చేసి ఉపయోగపడేలాగా చేయవలసిందిగా కోరుకుంటున్నాం.